హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను బీట్రూట్ కందిపప్పు కలిపి కర్రీ చేశానండి. ఇది టేస్ట్ చాలా బాగుంటుందండి. బీట్రూట్ కర్రీ తినలేని వాళ్ళు ఇలా చేసుకుంటే బాగుంటుంది. బీట్రూట్ టేస్ట్ అందరికీ నచ్చదు కదా, ఇలా కందిపప్పు కలిపి చేసుకుంటే అనమాట టేస్ట్ బాగుంటుంది. ముందుగా కందిపప్పు నానబెట్టేసుకుని ఇలాగా కొంచెం పొలుకుగా ఉడకబెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలండి. బీట్రూట్ కూడా సన్నగా కట్ చేసుకుని కుక్కర్లో పెట్టుకుని మెత్తగా ఉడకబెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు కూడా వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి అవి వేగాక ముందుగానే కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేసుకుని దీన్ని దోరగా వేయించుకోవాలి. ఇది వేగాక దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. పసుపు, ఉప్పు వేసుకుంటే కనుక మనకి ఉల్లి పచ్చిమిర్చి తొందరగా వేగుతాయి అన్నమాట. అవి రెండు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి కూడా వేసాను. ఈ కూర అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందో మీరే నాకు కామెంట్ చేస్తారు. నేనైతే బీట్రూట్ తిన్నానండి. ఈ కూర నాకు మా అక్క నేర్పించింది అనమాట. ఇలా చేసుకుంటే నేను కూడా తింటాను, చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఇక అల్లం వెల్లుల్లి కూడా వేగాక కొంచెం కరివేపాకు, నేను ఆయిల్ అయితే ఫస్టే వేయనండి, నూనె అంతా చిందుతుందని. ఇలా కరివేపాకు కూడా వేసుకొని మనం ముందుగానే ఉడకపెట్టుకున్న బీట్రూట్ని కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. తర్వాత ఈ కూరలో టేస్ట్ సరిపడా ఫస్ట్ కొంచెం వేసాను, తర్వాత రుచి సరిపడా ఉప్పు కారం కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలండి. ఈ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకుంటే మన కందిపప్పుతో సమానంగా ఉంటే కనుక ముక్కలు పెద్దగా లేకుండా ఇలా పప్పుతో కలిసిపోయి టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇవి మగ్గాక మనం ముందుగానే ఉడకపెట్టుకుని కందిపప్పు కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకొని కొంచెం పప్పుకి ఈ టేస్ట్ కూడా పట్టాలి కదా, ఇవన్నీ కలిపి కాసేపు ఉడకబెట్టుకోవాలండి. దీంట్లోకి ధనియాలు, జీలకర్ర పౌడర్ వేసుకుని ఒకసారి కలిపేసుకుని కొత్తిమీర కూడా వేసుకుని చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా కావాలంటే ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఇలా ఉన్నప్పుడే కట్టేసుకున్నాను. ఒకసారి టేస్ట్ చేయండి, చాలా చాలా బాగుంటుంది.